టంటడాయ్, నా BEST FRIEND పెళ్ళికి వెళ్ళటానికి నేను పడిన కష్టాలు మామూలు కష్టాలు కాదండి. అవేంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వ్లాగ్ వచ్చేసి చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఈ ఫోటో వచ్చేసి పెళ్ళి అయిపోయినాక నేను దిగిన ఫోటో. So let's watch. అంతేకాదు, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని please do like, share and subscribe. ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే కామెంట్ కూడా చేసేయండి. RAMcBuzz. So let's watch it. So yeah, మా ఫ్రెండ్ పెళ్ళికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఫస్ట్ అయితే ఆటోలో నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్కి, అక్కడ నుంచి గుంటూరు వరకు ట్రైన్కి అనమాట. సో రిజర్వేషన్ లేదు, ఏం లేదు. సో చూడాలి, జనాలు చూస్తే మైండ్ పోతుంది ఫ్రెండ్స్, మామూలుగా లేరన్నమాట. ఆ రోజు సండే అయింది, మోస్ట్లీ ఖాళీగానే ఉంటుంది అనుకున్నాను, కానీ మామూలుగా లేరన్నమాట క్రౌడ్ అది. చూసారా, ఫ్రంట్ సైడ్ జనరల్ బోగీలోకే బ్యాక్ సైడ్ నుంచి ఎగబడిపోతున్నారు. జనరల్గా టికెట్ లేకపోతే కష్టాలు ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు కాబట్టి. వామ్మో వామ్మో. సో మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసాను అనమాట. ఇది మా పరిస్థితి. చూసారా ఫ్రెండ్స్, కింద కూడా వేసేసుకొని పడుకున్నారనమాట. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయాణాలు కూడా చేస్తేనే లైఫ్లో కష్ట సుఖాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. చూడండి, మొత్తం కింద కూడా న్యూస్ పేపర్లు వేసేసుకొని వరుసగా పెట్టి పడుకున్నారు. నాకేమో కూర్చుంటే అసలు నిద్ర పట్టదు. నా ముందు చుట్టుపక్కల అందరు చూడండి కూర్చొని నిద్రపోతున్నారు హాయిగా. నిద్ర పట్టాలన్న అదృష్టం ఉండాలి. నాకు మా ఇంట్లో తప్పితే ఎక్కడా కూడా నిద్ర పట్టదు. సో అందుకని ఇలా కూర్చొని పాటలు వింటా, మొత్తం ఒక రౌండ్ వీడియో తీస్తా. మా నాన్న సూపర్ హీరో అనే సినిమా ఒకటి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నాను, ఇంకా చూస్తా కూర్చున్నాను. టైం 2 అవుతుంది, 3 అవుతుంది, ఇంకా గుంటూరు అయితే రాలేదు. సత్తెనపల్లి అలా దాటినట్టు అర్థం అవుతుంది. సో అలా ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి కొంతసేపు జుట్టు దూకుంటా, ముందల బాబాయిని వీళ్ళందరినీ ఒక రౌండ్ వీడియో తీసుకుంటా అలా టైంపాస్ చేస్తాను అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు, బోర్ కొడుతుంది. లేచి నడుద్దామన్నా నడవటానికి కూడా స్కోప్ లేదు అక్కడ. సో అలా జరిగిందనమాట ట్రైన్ జర్నీ. మొత్తానికైతే ట్రైన్ దిగేసాం. దిగేసి మా ఊరికి అయితే బస్సు అయితే ఎక్కేసాం అనమాట. ఫస్ట్ బస్ ఇది, డైరెక్ట్గా స్టేషన్కి వచ్చింది అనమాట. స్టేషన్ నుంచి డైరెక్ట్గా మా ఊరు పొన్నూరు, అక్కడికైతే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మంచి ఎలా ఉందో. మీకు ఒక హైలైట్ ఏంటంటే డ్రైవర్ బాబాయ్ ఫోన్ నొక్కుతా బండి నడుపుతున్నాడు. నేను అందులో ఫ్రంట్ సీట్, నాకు ఫ్రంట్ సీట్ అంటే ఇష్టం. చాలామంది బ్యాక్ సీట్ ఇష్టపడతారు, కానీ నేనైతే ఫ్రంట్లో కూర్చొని సింగిల్ సీట్ ఉంటుంది డ్రైవర్ పక్కన, అక్కడ కూర్చోవాలనేది నా చిన్నప్పటి నుంచి ఎందుకో అలా ఉండిపోయింది. సో ఎప్పుడు బస్సు ఎక్కినా ఫ్రంటే ప్రిఫర్ చేస్తాను నేను.
సో మొత్తానికి కొంచెం చూసారా, మన డ్రైవర్ బాబాయ్ ఫోన్లో ఏవో మెసేజ్లు అవి వాట్సాప్ అది చూసుకుంటా బండి నడుపుతున్నాడు. నాకైతే వణుకు పుట్టింది, బయట చలి కన్నా ఈయన అక్కడ దేనికి గుర్తాడని. అసలే మంచు, రోడ్డు అసలు ఏం కనపట్లేదు. మొత్తానికైతే సేఫ్గానే తీసుకెళ్ళాడు. ఒకసారి కాకపోతే మీరు ఈ రోడ్డు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎంత దారుణంగా ఉందో. టైం 6:15 అలా అవుతుంది, ఇంకా వెలుతురు రాలేదు. మొత్తానికైతే బాబాయ్ ఫోన్ పక్కన పడేశాడు. ఫోన్ పక్కన పడేసి కొంచెం స్పీడ్గా లాగిచ్చేస్తున్నాడు అనమాట. టంటడా టంటడా. ఏమైనా సొంత ఊరికి వెళ్తే ఆ కిక్కే వేరండి. సో అలా మా ఊరు వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. సో ఇంకా డైరెక్ట్గా ఈవినింగ్ టైంకి వచ్చేస్తున్నాను. మ్యారేజ్కి వెళ్ళటానికి సమయం ఆసన్నమైందనమాట. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. సో తెనాలి బస్ ఎక్కేసి తెనాలి దారిలో దిగాలన్నమాట. పెదరావూరులో మ్యారేజ్ అనమాట. ఇంకా నేను మా ఫాదర్ వెళ్తున్నాము. మా ఫాదర్ని డైరెక్ట్గా తెనాలిలో దింపేసి, అంటే మా ఫాదర్ తెనాలిలో దిగిపోతారు, నేనేమో దారిలో దిగేసి మ్యారేజ్ చూసుకొని లైట్గా భోజనం చేసేసి మళ్ళీ తెనాలి వెళ్ళిపోతా. తెనాలి నుంచి మాకు సికింద్రాబాద్కి రిటర్న్ ట్రైన్ అనమాట. వన్ డేలోనే ఇదంతా. సో మొత్తానికి అయితే దిగేశాను.
అంకుల్ కళ్యాణ మండపం ఇటేనా?
మేము కళ్యాణ మండపం.
ఆహాహా. మా హైదరాబాద్ నుంచి. ఆహాహా. ఆహా, పెళ్ళికేనా? అమ్మాయి తరపు. మీరు? ఆహాహా.
సో అది ఫ్రెండ్స్, వాళ్ళు కూడా కళ్యాణ మండపానికి అంట, వాళ్ళ అబ్బాయి తరపు అంట, నేను అమ్మాయి తరపు.
మీరు గుంటూరు నుంచి వస్తున్నారు. ఆహాహా.
ఒక 2 కిలోమీటర్స్ నడవాలి బస్ దిగిన దగ్గర నుంచి, అందుకే ఈ వాకింగ్ అనమాట.
అంటే మాది మామూలుగా పొన్నూరు. పొద్దున్నే వచ్చి పొన్నూరు, ఇంకా అక్కడి నుంచి పొన్నూరు నుంచి తెనాలి బస్సు ఎక్కి, అంటే ఇటు ఉంది తెనాలి, ఇదే మన పెదరావూరు మీద కూడా ఉంది అమర్తలూరు, ఇటు నిడుబ్రోలు మీద నుంచి వచ్చి. అవును. ఇంకా అది ఎక్కి 6ంటికి ఎక్కితే ఇప్పుడు వచ్చింది. లేదు, మళ్ళీ రాత్రి 11ంటికి తెనాలిలో ట్రైన్ ఉంది. హైదరాబాద్ డెల్టానే.
సో అదనమాట. ఆయన కొంతసేపు డీటెయిల్స్ అన్నీ అడిగేశాక మొత్తం ఏ ట్రైను ఎక్కడి నుంచి మొత్తం ఈ డీటెయిల్స్ అన్నీ జరిగినాయి అన్నమాట ఎంక్వైరీ లాగా.
ఏంటి అంకుల్? రేపల్లె 10:30కి, 10 అంటే 10 నిమిషాల తక్కువ 11ంటికి, 11:30కి మన తెనాలిలో ఉంది.
సో అది ఫ్రెండ్స్, ఇదంతా జనరల్ డిస్కషన్. ఎంతైనా పల్లెటూరు కదా, కొంచెం క్వైరీస్ ఎక్కువ ఉంటాయి మామూలుగానే.
ఆ ప్రాసెస్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకనే వాళ్ళతో కొంతసేపు నడుస్తున్నంతసేపు టైంపాస్ పెట్టాను. యాక్చువల్లీ నేను చాలా స్పీడ్ నడుస్తాను, కానీ ఇంకా వీళ్ళతో పాటు స్లోగా నడుస్తూ ఉన్నాను. అండ్ that అది వన్ వే అనమాట. పక్కనే పక్కన నడవటానికి కూడా ఛాన్స్ లేదు, అంత రోడ్డు కూడా అంత స్పేస్ లేదు. సో వాళ్ళ బిహైండే నడుస్తూ వాళ్ళతో మాటలు చెప్పుకుంటూ ఒకానొక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంకా వాళ్ళని ఓవర్టేక్ చేసేసి, అంటే మొత్తం డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇంకా వాళ్ళని దాటేసి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. సో that's it అనమాట.
ఇది గైస్, ముందు స్వెటర్ వేసుకున్నాను, తీసేసేయాలి.
సో స్వెటర్ వేసుకున్నాను అనమాట. అది ఎక్కడ తీయాలో అర్థం కావట్లేదు. ఇంకా మండపం ఎంట్రన్స్లో తీసేసి వెళ్ళిపోదాం అనేది నా ప్లాను. అంటాడా వచ్చేసాము మొత్తానికి. ఇదిగోండి చూసారా ఫ్లెక్సీ ఎలా ఉందో. అలా నడుస్తా లైటింగ్ గీటింగ్ అంతా అదిరిపోయింది కదా. మీరు కూడా లుక్ వేసేయండి అనమాట. స్వెటర్ అయితే తీసేసాను స్టార్టింగ్లోనే. సెక్యూరిటీ బాబాయ్ రూమ్ ఉంటే అక్కడ తీసేసాను అనమాట. స్వెటర్ తీసేసి డైరెక్ట్గా వచ్చేసాను ఇంకా. సో ఇంకా డైరెక్ట్గా మ్యారేజ్లోకి వెళ్ళిపోదాం. Let's watch it. ఏమైనా కానీ చాలా గ్రాండ్గా చేశారు ఫస్ట్ మ్యారేజ్. పెద్ద స్క్రీన్ వేయించి చూశారు కదా. యాక్చువల్లీ చాలా బాగా జరిగింది. నేను కొంచెం ఇంట్రోవర్ట్ టైప్ కాబట్టి పైగా ఫస్ట్ టైం ఒక్కడనే వెళ్ళటం ఫ్రెండ్స్ పెళ్ళికి, అందుకని లాస్ట్లో మూలన కూర్చున్నాను అనమాట. సో అక్కడ నుంచి చూస్తూ ఉన్నాను. అదే టైంలో జీలకర్ర బెల్లం పెట్టే ఒక 10 మినిట్స్లో జీలకర్ర బెల్లం పెడతారనగా ఎగ్జాక్ట్గా అప్పుడు వెళ్ళాను అనమాట. మన entrance entrance, just time gap అంతే, టైమింగ్లో గ్యాపే ఉండదు. సో స్టేజ్ డెకరేషన్, ఇటు పక్క మేళం వాళ్ళు, నా పక్కన ఇంకో ఇద్దరు అంకులు తగిలారు. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. అదిగోండి జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నారు. సో ఇంకా పెళ్ళి అయిపోయినట్టే ఆల్మోస్ట్. మేము చక్కగా కరెక్ట్ టైంకి వచ్చాం అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏ ఒక్కరు బస్ మిస్ అయినా లేట్ అయినా కానీ మనం ఇది చూసేవాళ్ళం కాదు. ఎందుకంటే తాళి కట్టే టైం దాకా నాకు ఉండటానికి అవ్వదు, ట్రైన్ టైం అవుతుంది పక్క. సో అందుకని అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ భోజనాలు. ఇక మొదలెడదామా? నాకు తెలిసి కొన్ని సంవత్సరాలు అయినట్టుంది అరిటాకులో భోజనాలు తిని ఇలా మ్యారేజెస్లో. చాలా బాగుంది. సో ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ మీ ముందు చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్వీట్ వేశారు, 2 కైండ్ ఆఫ్ స్వీట్స్ వేశారు. యాక్చువల్లీ చాలా బాగున్నాయి రెండు. ఆ తర్వాత చిట్టి వడ లాంటిది వేశారనమాట. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. ఇంకా 1 by 1 ఇది వచ్చేసి పనసపట్టు బిర్యానీ అంట. ఇది చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటారంట జనరల్గా పల్లెటూళ్ళలో. ఇది అంత తొందరగా కుదరదంట, ఇది టేస్ట్ కానీ అది కానీ చాలా రిస్కీ కుకింగ్ అని అర్థమైంది నాకు. యాక్చువల్లీ ఇది బాగానే ఉంది.
పనసపట్టు బిర్యానీ అంటారు. నాకు కుర్మా కన్నా రైతా బాగా ఇష్టం అనమాట. అందుకని రైతా ఎక్కువ వేయించుకొని ఓ పట్టు పట్టాను అనమాట. సో ఇది స్వీట్ కొంచెం పక్కనట్టు పెట్టుకున్నాను, ఇప్పుడే తింటే మిగతా ఫుడ్ తినలేనని చెప్పేసి. సో ఈలోపు మెల్లగా రైస్లోకి ఐటమ్స్ వచ్చేస్తున్నాయి. పప్పు, పచ్చళ్ళు, ఫ్రైస్, ఇలా వన్ బై వన్ ఇవన్నీ ప్రతి చోట కామన్గానే ఉంటాయి కాబట్టి నేను అంత ఫోకస్ పెట్టలేదు. ఏ బాబు రానిలేమ్మా రానిలేమ్మా,
బాబు రానిలేమ రానిలే రాని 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 బాబు రానిలేమ రానిలేమ.
రైస్ వచ్చేసింది. రైస్, పప్పు అండ్ టమాటా వంకాయ కర్రీ అనుకుంటుంది. మొత్తానికైతే వన్ బై వన్ టేస్ట్ అయితే చేసేస్తున్నాను. స్వీట్ ఒకటి మటుకు పక్కన పెట్టుకున్నాను, లాస్ట్లో లాగిద్దామని. ఇది ఒక కైండ్ ఆఫ్ కర్రీ ఫ్రెండ్స్, అది ఏంటో నాకు అక్కడ అర్థం కాలేదు, ఇప్పుడు గుర్తు రావట్లేదు. సో అది అలా పక్కన పెట్టేసి ఇలా చిన్న అప్పడాలు లాంటివి వచ్చాయి, అవి పప్పు అన్నంలో నంచుకొని ప్రశాంతంగా లాగిచ్చేస్తాను అనమాట. నెయ్యి వచ్చింది. నెయ్యితో పప్పు అన్నం తింటే ఆ కిక్కే వేరు, మీరేమంటారు? సో ఊరి మిరపకాయ వచ్చింది. ఆ తర్వాత ఓ రెండు రకాల పచ్చళ్ళు వచ్చినాయి. అదేమో వంకాయ పచ్చడి అనుకుంటా. అండ్ సో సాంబార్లోకి అయితే వచ్చేస్తున్నాను మెల్లగా. సాంబార్ కన్నా ముందు వీళ్ళు
ఆంధ్ర స్పెషల్.
ఉలవచారు ఉందన్నారు. ఉలవచారు ఎప్పుడూ ట్రై చేయలేదు ఇప్పటిదాకా. సో అందుకని ఉలవచారు వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను అంటే విన్నాను, కానీ ఫస్ట్ నుంచి నేనేమనుకున్నానంటే ఉలవచారుని నాన్ వెజ్ అనుకునేవాడిని. తర్వాత తెలిసింది అది నాన్ వెజ్ కాదని. సో ఉలవచారుని అయితే మొత్తానికి కలిపేసి లైట్గా ఫ్రై లాంటిది ఏదో చేసుకొని తినేస్తున్నాను. ఈలోపు మన మోస్ట్ ఫేవరెట్ కిళ్ళీ వచ్చేసింది. అసలు కిళ్ళీలు అంటే ఎంత పిచ్చి అంటే నాకు ఛాన్స్ ఇవ్వాలి కానీ ఒక 5-6 కిళ్ళీలు లేపేస్తాను. చెప్పడం మర్చిపోయాను, నాకు ఒక అతను పరిచయం అయ్యారు నా పక్కన. చాలా మాటలు కలుపుకున్నాం, ఇద్దరు గుంటూరు వాళ్ళమే కాబట్టి టకటక మాట్లాడుతూనే ఉన్నాం. ఈ గ్యాప్లో పక్కన అబ్బాయి ఏమన్నాడో ఒకసారి మీరు అనండి, షాక్ అయిపోతారు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాను అనమాట.
దానికి నా రియాక్షన్ ఎలా ఉందో తెలుసా, చూడండి మీరే.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు.
సో ఇంకా అలా చెప్పేసి సైలెంట్ అయిపోయాను. ఇంకా మేము చాలా మాట్లాడుకున్నాం. మీకు అనిపించచ్చు ఏం మాట్లాడుకుంటారు ఎంతసేపు అబ్బాయిలని. ఒక అబ్బాయి అబ్బాయి కలిస్తే ఏం మాట్లాడుకుంటారో మీరే చూసేయండి.
ఇండియా పెద్ద దేశం కాదు మామ, దాని సంపదలన్నింటినీ నల్ల డబ్బుగా దాచిపెట్టేశారు. అందువల్ల ఎన్ని హెచ్చుతగ్గులు చూడు. Rich get richer, poor get poorer. ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు, పేదవాడు ఇంకా పేదవాడుతున్నాడు.
సో అదనమాట. ఎంతైనా అబ్బాయిలు ఆణిముత్యాలు కదా. మొత్తానికైతే పెరుగన్నంతో సమాప్తం ఇది ఫ్రెండ్స్ భోజనాలు. ఇక మెయిన్ ఐస్ క్రీమ్ ముఖ్యం బిగులు. ఐస్ క్రీమ్ తినకపోతే ఎలా పెళ్ళికి వచ్చి, సో అందుకని సైలెంట్గా వచ్చేసి బటర్ స్కాచ్ ఫ్లేవర్ ఒక కప్పు ఓ చెంచా తీసుకొని పక్కొచ్చి లాగిచ్చేసాను అనమాట.
డీసెంట్గా ఉండాలి కదా, అందుకని ఒక కప్పుతో సరిపెట్టాము. ఐస్ క్రీమ్ తిని కిళ్ళి తినాలో, కిళ్ళి తిని ఐస్ క్రీమ్ తినాలో నాకు అర్థం కాదు. ఇప్పుడు అసలైన టాస్క్ వచ్చేసింది, ఇంట్రోవర్ట్ కష్టాలన్నమాట. స్టేజ్కి గిఫ్ట్ ఇచ్చే సమయం ఆసన్నమైంది మిత్రమా, శరణమా రణమా. సో మొత్తానికైతే స్టేజ్ అయితే ఎక్కేసాను, గిఫ్ట్ కూడా ఇచ్చేసాను. వాళ్ళని చూపించడం నాకు ఇష్టం లేదనమాట, అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా. So that's it friends, the end card పెట్టేద్దామా. Happy married life, thank you for watching. మొత్తానికి మా ఫ్రెండ్ మ్యారేజ్ ఈ విధంగా జరిగిందనమాట. అందుకు నేను పడిన కష్టాలు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to RAMcBuzz. Thank you.